GCC TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా శుభాభివందనాలు. నేను మీ వెంకట నాగేష్. ఈవేళ మనం పుట్టింది మొదలు చనిపోయేంత వరకు ఒక మనిషిగా మనం ఎన్నో కార్యక్రమాలని చేయడానికి మొట్టమొదటగా అవసరమైనది మన ఒంట్లో ఎనర్జీ అన్నది. ఈ ఎనర్జీ అన్నదానికి ఎక్కడి నుంచి వస్తుంది ఎనర్జీ అంటే, మనకి తిండి తింటే కండ కలదోయ్, కండ కలవాడే మనిషోయ్, వట్టి మాటలు కట్టబోట్టబోయ్ గట్టి మేలు తలపెట్టబోయ్ అని ఒక పద్యాన్ని గుర్తు తెచ్చుకున్నప్పుడు తెల్లవారి లేస్తే ఒక మనిషి తన దైనందిన కార్యక్రమాల్లో తిండికి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. ఎందుకు? తన యంత్రం అన్నది మూమెంట్ అవ్వాలంటే ఫ్యూయల్ కావాలి. ఈ శరీరం అనే యంత్రం పనిచేయాలంటే ఆహారం కావాలి. ఆ ఆహారాన్ని ఉత్పత్తి చేస్తూ అందరినీకి ఆరోగ్య పరిరక్షణలో కానీ ఆనందంగా ఉండడానికి కానీ ఆహారం యొక్క విలువ, గౌరవాలు, మంచి చెడ్డలు తెలిసిన ఏకైక ఒక వ్యక్తి. అతను రాజు అని పిలిపించుకున్నాడు, కానీ అతను ఇప్పటికీ కూడా ఒక దీనావస్థలోనే ఉన్నాడు. అతనే మన రైతు. రైతే రాజు అనే కొటేషన్లో విన్నాం, కానీ ఆ రాజులా అతను ఎక్కడా లేడు. ఆయన తలపెట్టిన ఒక మహాయజ్ఞం తనకి ఏ ఋతువులతో కానీ, ఏ ఎండలతో కానీ, ఏ వానలతో కానీ, ఏ చలితో కానీ ఎటువంటి సంబంధాలు ఉన్నా లేకున్నా తెల్లవారి లేస్తే తనకు తెలుసున్నది ఒకటే, కృషి, కృషి, కృషి. కృషివలుడు, నిత్య కృషివలుడు రైతు. పొలంలోనే స్థలంలోనో ఎక్కడో చోట ఎప్పుడూ అనునిత్యం పని చేసుకుంటూ తను వేసిన పంటని పరిరక్షించుకుంటూ కృషి చేసి కృషి చేసి కృషితో నాస్తి దుర్భిక్షం అనే నానుడికి నిజమైన వారసుడు, ఆదర్శప్రాయుడు, ఎంతో మనం చేతులెత్తి మొక్కి పెట్టే ఒక గౌరవ స్వరూప స్వభావం కలిగిన వాడే రైతు. ఈ రాజన్న రైతు అన్న ఆయన ఇవాళ బీదన్నగా మారాడు. చిన్న కారు సన్నకారు అంటూ కార్లు లేని ఒక ఎవరైనా ఓనర్ ఎవరైనా ఉన్నారంటే అతను రైతే. చిన్న కారు సన్నకారు పేర్లోనే ఉన్నాయి. ఆయనకి కార్లు పట్టుకుని తిరిగేంత పరిస్థితి లేదు. ఆయన తీసుకున్న నిర్ణయం వ్యవసాయం. ఈ వ్యవసాయం అనే పదంలో వ్యయం ఉంది కానీ సాయం లేదు. కానీ వెన్నంటి తట్టే ప్రోత్సాహం లేదు. తనకి కావలసిన మంచి విత్తనాలు దొరుకుతాయో తెలియని పరిస్థితి, తనకి ఇన్ టైంలో తనకి ఎరువులు అందుతాయో లేదో తెలియని పరిస్థితి, తనకి ఇన్ టైంలో బ్యాంకు రుణాలు అందుతాయో లేదో తెలియని పరిస్థితి, చేసిన రుణాలతో తెచ్చిన పంట నుంచి తిరిగి రాబడి రాకపోతే తను నమ్ముకుని పెంచుకున్న పంట తనకి కరెక్ట్ అయిన రేటు రాదేమో, నేను అనుకున్న రేటుకి అమ్మపోతే నేను నష్టపోతాననే నిత్యం వ్యధతో కుంగి కృషించిపోతూ నశించిపోతూ ఇవాళ ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న దాఖలాలను కూడా మనం ఈనాటికి మనం చూస్తున్నాం.
పురుగుల మందు తాగి పొలంలోనే ఎక్కడో చెట్లకు ఉరులు వేసుకుని ఎవరికీ కనబడనంత దూరాల తీరాలకి వెళ్ళిపోతూ మనకి నోట్లోకి నాలుగు వేళ్ళు వెళ్ళేటట్టుగా ఎప్పుడూ కూడా తన కష్టాన్ని, తన చెమటని, రక్తాన్ని మార్చి అక్కడ హలం మీద దృష్టి పెట్టి పొలం దున్ని కలం పట్టి మనం రాసుకునే కాగితాల మీద పద్యాలకే పరిమితం అయిపోయిన ఒక చిన్న జీవి రైతు. ఈవేళ వ్యవసాయం అనే దానికి పెద్దపీట వేయాల్సిన మన గవర్నమెంట్లు కూడా ఆలోచించాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఎన్నాటి వరకు కూడా అదే రైతుకి తన భూమి ఎక్కడుందో, తనది ఎలా ఉందో, తన పండించే పంటకి ఒక సరైన నిర్ధారణ రేటు ఎందుకు జరగదో, తను పండించిన పంట మీద తనకి ఎందుకు అధికారం లేదో, ఆ మమకారం పెంచుకుని మనందరి కోసం కష్టపడుతున్న ఆ వ్యక్తికి సరైన సహాయం కానీ సరైన సపోర్ట్ అని కానీ ఎవరి ఒకరి నుంచి అందకపోతే కొన్ని రోజులు పోతేసరికి ఈ జనారణ్యంలో ఈ నిర్జన అరణ్యం కింద ఉన్న పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆహారం లేకపోతే ఎంతకాలం మనము ఎదురీదగలం? ఇలాంటి కరువు కాటకాలు వచ్చిన అదే రైతు మనలాగే శుభ్రంగా ఈ చలిలో ఎవడెళ్తాడులే అని దుప్పటి కప్పుకుని పడుకున్నా, వాన పడుతోందిలే ఆ బురదలో నేనెందుకు తిరగడం అని చెప్పేసి అనుకుంటే మనకి ఆ వడ్లు దొరికేవా? మన బిడ్డలు పెరిగేవారా? మన అడ్డాల్లో మనం సంపాదించుకున్న ఆస్తులు అంతస్తులు చూసి ముడుచుకుంటున్నామే, కానీ అతి హీనమైన స్థితిలో కడుపేద పరిస్థితిలో బతుకుతున్న ఆ యొక్క రైతుకి ఏ ఒక్కరైనా సంఘీభావం తెలపడానికి ముందుకు వస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. వ్యవసాయమే ప్రధాన వృత్తిగా పెట్టుకుని తను ఇంకేమీ చేయలేక తన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం దాన్నే పరమార్థంగా పెట్టుకుని ప్రవర్తిస్తూ ముందుకు వెళ్తూ తన బిడ్డల్ని చదివించుకోవాలన్నా కూడా అప్పులు చేసుకుంటూ ఆ బిడ్డ తనలా కష్టపడక్కర్లేకుండా ఉండాలని పెద్ద పెద్ద చదువులు చదివించాలని కోరుకుంటున్న ఆ వ్యక్తికి తన జీవనాధారమే బరువు అయిపోయి భారం అయిపోయే పరిస్థితి వస్తే తను బతికేది ఎట్లా? తన కుటుంబం ముందుకెళ్ళేది ఎట్లా? తన బిడ్డలు ఎలా చదువుకుంటారు? తనకి ఏదైనా రోగమో ఏదో ఇబ్బందో వస్తే తన ఆసుపత్రికి వెళ్ళి చూపించుకోవాలంటే ఈవేళ వైద్యం కూడా చాలా కాస్ట్లీ అయిపోయే పరిస్థితిలో తను ఏడకి వెళతాడు, ఎట్లా బతుకుతాడనే దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్న తీరులో బతుకుతున్న రైతు సోదరుడి యొక్క కష్ట నష్టాల మీద ఒక కన్నేసి ఒక మంచి చేద్దాం, మన అందరం కలిసికట్టుగా రైతు కోసం పోరాడదామని ఈ నేటి యువత కూడా మనం ఎక్కడో ఏసీ గదుల్లోనో, పెద్ద పెద్ద ఆఫీసుల్లోనో, క్యాంపసుల్లోనో, క్యారిడార్లలోనో, కార్పొరేట్ కల్చర్లోనో ఉంటామంటూ ఊహల్లోనే ఉంటున్నారు తప్ప అలా ఉండడానికి మనకి సాయపడుతున్న ఒకే ఒక దాత అదే అన్నదాత. పగలనక రేయనక, రాత్రనక చలనక పులి అనక, జంకన్నది లేక బొంకన్నది రాక ఎంతో అవస్థలు పడుతున్న ఆ బక్క రైతు, బక్క చిక్కిన రైతుకి మనం బంధువులం కాలేమా? ఈ కులాలు మతాలు ప్రాంతాలను కొట్లాడుకుంటూనే ఉన్నాం. కానీ ఏ రోజైనా ఎప్పుడైనా కలలోనైనా కనీసం ఒక్కసారైనా నేను ఈ కులం వాళ్ళకే పండించాలి, ఈ మతం వాళ్ళకే నా పంట అందాలి, ఈ ప్రాంతం వాళ్ళకి తప్పితే నేను ఎవరికి అమ్మనని ఎప్పుడైనా నా గీతలు గీసాడా బ్రదర్స్? ఎవ్వరి పట్లైనా తన సమసమాజ దృష్టి కలిగిన అంత అభ్యుదయ భావాలు కలిగిన ఆ రైతుకి చదువు లేకపోవచ్చు, అక్షరం రాకపోవచ్చు, కానీ సంస్కారవంతమైన జీవితం నడుపుతున్న ఆయన నిష్కల్మష హృదయానికి ఏ రోజైనా మనం ఒక్కసారి సలాం కొట్టి గులాములం అయిపోతామని బాధపడక్కర్లే. ఏ మనకి పెట్టినవాడు తిరిగి మనల్ని అంటే తప్పేంటి అని ఎవరైనా అనుకుంటున్నారా? ఆ బక్క చిక్కిన వాడిని మరింత బక్క అయిపోవడానికి వాడి స్థలాలు కబ్జాలు చేసి ఇవాళ చూడండి బ్రదర్స్, ఈవేళ జనారణ్యం పెరిగిపోతూ ఆఖరికి ఏమైపోతుందంటే చాలా చోట్ల పంట భూములన్నీ కూడా మోడువారిపోతున్నాయి, బీడువారిపోతున్నాయి, రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారిపోతున్నాయి. ఎన్ని చోట్ల ఇంకా చేసుకోవడం చేతకాకో వెనక ఎవరి సపోర్టు లేక అండలేక మొత్తం బ్రహ్మాండానికి బతికించగలిగిన ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఈవేళ నీరసించిపోయి నెల నెలలోనూ కృంగిపోతూ బతుకు భారమైన బండిని లాగలేక చతికిలబడి ఉన్నాడు. అతనికి చేయూత ఇవ్వడానికి ఏ ఒక్కరూ కూడా ప్రశ్నించండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అధికార పక్షమైనా విపక్షమైనా ప్రతిపక్షమైనా ఇంకో పక్షమైనా మనదందరిది ఒకటే పక్షం అనుకోండి. రైతు పక్షానికి వైపు వెళ్దాం, ఆ రైతుల గురించి ఆలోచన చేద్దాం, వారికి ఉన్న సాధక బాధకాల గురించి ఇదే సోషల్ మీడియాలో ఎన్నో రకరకాల పుంఖాను పుంఖాలుగా వార్తలు వడ్డించుతున్నాం, వారుస్తున్నాం, వడ్డిస్తున్నాం విస్తరలేసి. మరి మన టీఆర్పీ రేటింగ్లు పెరగడం అన్నదే చూసుకుంటున్నామా? మనకేదైనా మనకి వ్యూవర్స్ పెరిగారా లేదా, సబ్స్క్రైబర్లు పెరిగినాయా లేదా, మనకేమైనా సంపద వచ్చిందా లేదా అనేది చూస్తున్నాం. కానీ ఏ రోజు తను పండించిన పంట మీద సరైన పైకం వస్తుందనే నమ్మకం లేకున్నా కూడా నిరంతరం తన పనిని ఆపకుండా ముందుకే వెళ్తున్న ఆ ముందు చూపు కలిగిన అంత మంచి మహాత్ముడు లాంటి వ్యక్తులకి పిసరంత గౌరవభావాలు లేవు. చులకనగా చూపడం, మన ఇంటి మనిషికి మనమే గౌరవించకపోతే, మన మంచి చెడ్డలు చూసే మనిషికే మనం సాయం అందించకపోతే మన విలువలు ఎక్కడ? మనం వేసుకున్న వలువల్లో కాస్ట్లీ ఉండొచ్చేమో కానీ మన విలువలు అన్నది రాను రాను రోజు రోజుకి దిగజారిపోతున్నాయన్న భావన మాకు కలుగుతోంది. దయచేసి వ్యవసాయం అన్న దాంట్లో వ్యయమే ఉంది, సాయం లేదనే బాధ నుంచి తప్పించి వ్యయంతో పాటు సాయం కూడా అందించడానికి మన గవర్నమెంట్ మనకు చేయూతలు ఇస్తోంది. ఇవాళ ఎన్నో ప్రోగ్రాంలు పెట్టారు. రైతు బాంధవుడు అని పేరు పెట్టి ఒక ప్రోగ్రామ్ అనో, భరణి అనో, ధరణి అనో, లేకపోతే భూభారతనో, ఇంకో భారతనో ఇన్ని రకాలుగా పెట్టి వాళ్ళ మేము చేదోడు వాదోడుగా ఉన్నాం. ఎకరాలు ఎకరాల ల్యాండ్ అన్నది లేకపోయినా ఏ కౌలు రైతుకైనా సరే, ఏ రైతు కూలీకైనా సరే మేము సాయం చేస్తామని ముందుకు వస్తున్న ప్రభుత్వాలు ఎవరైతే నిజంగా వారి పట్ల ఆదరణ చూపిస్తున్నారో వారికి మా GGC TV channel తరఫున ధన్యవాదాలు చెబుతున్నాం. మేము మరొకసారి వినతి చేసేది వినమ్రంగా మీకు చెప్పగలిగింది ఒకటే, మనమే ప్రభుత్వం, మనమే ప్రభువులము అనుకున్నప్పుడు ఈ ప్రభుత్వాలు ప్రభువులు అందరూ కలిసి ఆ చిన్న వ్యక్తి మీద ఒకసారి శ్రద్ధ పెట్టి తనని కూడా మనలో కుటుంబంలో మనిషిలా చూడాలని, మరీ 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 వ్యవసాయాన్ని మనం పెంచుకుంటూ వెళ్ళకపోతే రేపు రాబోయే రోజుల్లో ఎంత క్రానిక్గా మనకు మారబోతున్నాయో, దినదినగండం నూరేష్ అనే పరిస్థితి రాబోతోంది. తస్మాత్ జాగ్రత్త. ఇవాళ సాగునీరు లేక తాగునీరు లేక తను ఏం చేయాలో పాలుపోక ఆకాశం వైపు వెరుచూపులు చూస్తూ ఎప్పుడు వానచినుకు కిందకు పడుతుందా, ఎప్పుడు నేను దుక్కి దున్ని పొలంలోని నేను హలం పట్టి నేను పంట విత్తనం నాటి పంటని తయారు చేసుకుని మొట్టమొదట మనకే పంపిస్తున్నాడు. ఆయన తింటున్నాడో లేదో కూడా చూడం, ఆయన సద్దన్నమే తింటున్నాడో గంజే తాగుతున్నాడో, ఆయన పంచభక్ష పరమాణాలు ఎప్పుడూ కోరుకోలేదు. కానీ మనం ఇంత పంచభక్ష పరమాణాలు తింటున్న మనం అందరం కూడా ఎక్కడెక్కడో ఉన్నా కూడా ఒక్కసారి కూడా మనం ఆయన్ని ఎప్పుడూ యాద చేసుకోం. అందుకని పూర్వం రోజుల్లో ఎప్పుడైనా సరే భోజనాలు ఎవరైనా పిలిచి పెడితే తిన్న తర్వాత ఆఖరిలో అన్నదాత సుఖీ భవాని ఒక ఆశీర్వాదం ఇవ్వమని చెప్పి ఒక నానుడు ఉండే. ఏది ఈరోజు మనంతా వెరైటీ వెరైటీ తిండ్లకి అలవాటు పడి ఫుడ్ కౌంటర్లని, ఫుడ్ కోర్ట్లని, రెస్టారెంట్లని, 5 స్టార్ హోటల్స్ అని మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ తినే ఐటెంలో ప్రధాన భూమి పాత్రగా అన్నది తీసుకున్నది ప్రధాన భూమిక ఎవరిది? రైతుది. ఈ విషయం ఎవరైనా గుర్తుందా బ్రదర్స్? మనం తింటున్న కూరలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మనం తింటున్న పళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మనకి ఎన్నో రకాల నవధాన్యాల్ని పండించిన ఆ నవనాయకుడు ఆయనే కదా. నిజమైన నాయకుడు ఎవరు? మనకి ఒక ఇండస్ట్రీ పెట్టిన వాడిని దేవుడిలా కొలుస్తాం, మనం ఆరాధించే ఒక పొలిటీషియన్ని దేవుడిగా కొలుస్తాం, మనకి ఏదైనా సాయం చేస్తే దేవుడితో పోలుస్తున్నాం. కానీ ఇంత ప్రాణం పోసి జీవనాధారమైన ఆహారాన్ని ఇచ్చిన ఆ మనిషి మెడలో ఏ రోజు కనీసం ఒక పూలమాల హారం కింద కూడా వేయలేం. ఎందుకని? ఎందుకు ఈ వివక్ష? చలో శని ఆదివారాలు వీకెండ్ సెలవులు వస్తే చాలు ఏ రిసార్ట్లకు వెళ్దామా, ఏ డివోషనల్ యాక్టివిటీలో గుళ్ళకి వెళ్దామా, గోపురికి వెళ్దామా అనుకుంటున్నారు. కానీ ఒక్కసారి మనందరం ఆ పల్లెటూళ్ళల్లో వాళ్ళ జీవనాధారం ఎలా నడుస్తుంది, ఆ పంట పొలాల దగ్గర వాళ్ళు పడుతున్న అవస్థలేందో మనకే కాదు మన పిల్లలకు కూడా అలవాటు చేసి ఇవి ఇక్కడి నుంచి వస్తాయి, ఈ వరి పొలం అంటే ఇలా ఉంటుందని చెప్పండి పిల్లలకు కూడా. ఎందుకో తెలిసిన ఈ మధ్య కొన్ని యూట్యూబ్ సోషల్ మీడియా ఛానల్లో కొంతమంది పిల్లలు స్కూళ్ళల్లో ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు బియ్యం చెట్టు ఎలా ఉంటుంది, ఎంత ఎత్తు ఉంటుందని అడగడం లాంటి ప్రశ్నలు విన్న తర్వాత నోటంట మాట రాక అవాక్ అవుతున్నాం. ఎందుకో తెలిసిన ఆ పిల్లలకి ఆ ధాన్యం అన్నది ఏంటో తెలియదు, ఆ వరి కుప్ప అంటే ఏంటో తెలియదు, వడ్లు అంటే ఏంటో తెలియదు, అందులో కలిసిపోయే బెడ్డలు అంటే ఏంటో తెలియదు. వాళ్ళు మన ముద్దు బిడ్డలు. అలాంటి బిడ్డలకి, బెడ్డలకి, వడ్లకి, మనం వేసే తెడ్లకి, మనకున్న రోడ్లకి, అన్ని మంచి చెడ్డల గురించి అవగాహన వలసిన ప్రథమ గురువులుగా తల్లిదండ్రులు కూడా జ్ఞానాన్ని కొంత ప్రసాదించి వాళ్ళకి గైడ్లైన్స్ ఇవ్వండి. అలాగనే మనకంటూ ఒక ఆప్తుడు ఉన్నాడు, మనకంటూ ఒక ఆపద్బాంధవుడు ఉన్నాడు, మనకంటూ ఒక చుట్టం ఉన్నాడు. ప్రతి శని ఆదివారాల్లో ఏదో ఒక ఏరియాలో మనకు దగ్గరలో ఉన్న పంట పొలాల్లోకి ఆ రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళతో సరదాగా ఎంజాయ్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. తను ఎప్పుడూ తన కుటుంబంలో తన భార్య పనిచేస్తుంది, తన కొడుకులు పనిచేస్తారు, కూతురు పనిచేస్తారు, మొత్తం కుటుంబం అంతా మన కోసమే పనిచేస్తున్న చిన్నపాటి గ్రాటిట్యూడ్ని మనం చూపించలేము? ఒకసారి ఆలోచించండి. ప్రేక్షకులందరికీ నాది ఒకటే ఒక మనవి. ఎంత మనం హ్యాపీగా ఇవాళ మనం ఉండగలుగుతున్నామంటే అహోరాత్రాలు శ్రమించి ఒక పరిశ్రమగా తీసుకుని శ్రమకి వెనకాడక తన శరీరంలోని రక్తమాంసాలు కరిగిపోతున్న అరిగిపోతున్న ఎముకలు బొమికలు బయటకు వస్తున్నా కూడా తనకి తెలుసున్న ఏకైక విద్య వ్యవసాయం చెయ్యడం. మనకి వన్నం పెట్టాలి, మనకి వన్నం పంపేయాలి అనే కృతజ్ఞత లేని మీకు ఖచ్చితత్వంతో పనిచేస్తున్న ఏకైక నిరంతర శ్రామిక జీవి రైతు మాత్రమే కదా. సో ఈ వ్యవసాయ రంగంలో ఇంకా ఎన్ని మార్పులు రావాలంటే వారికి టైంకి మంచి విత్తనాలు అందేటట్టు చూడాల్సిన బాధ్యత ఉంది. ఎవరైనా అలాంటి వాళ్ళని దోపిడీకి గురి చేసే దోషుల్ని శిక్షించడానికి సోషల్ రెస్పాన్సిబిలిటీ మనకి ఉందిగా. మనం చదువుకున్నామన్నప్పుడు ఈ సంస్కారాన్ని చదువుని మేళవించి ఆ రైతుకి ఎక్కడ మంచి విత్తనాలు దొరుకుతున్నాయో ఒక్క యూట్యూబ్ ఛానల్లో మనం తరఫునే మనమే ఎంక్వైరీ చేసి ఎరువులు ఏ రకంగా ఉన్నాయి, ఏ రేట్లో ఎంత అమ్ముతున్నారు, అవి నిజమైన ప్రభుత్వ రేట్లో వెళ్తున్నాయా, లేకపోతే అధికంగా డబ్బులు వసూలు చేసి గుంజి ఆ దళారుల వ్యవస్థ అన్నది ఆ కూరగాయలు ఏ రేట్లు ఎక్కువ రైతు దగ్గర కొంటున్నారు, మార్కెట్కి వచ్చేసరికి మనం ఎంత చొప్పున కొనుక్కుంటున్నాము, ఇలాంటి డిఫరెన్సెస్ అన్నీ ఆ వ్యక్తికి చేరేటట్టు చేయడానికి మన వంతు మనం సాయం చేయలేమా? రండి, కదలి రండి, నడుం కట్టండి, చేతిలో చెయ్యి వెయ్యండి. మన కోసం శ్రమించే ఒక మన ఆత్మబంధువుకి అన్నదాతకి అండగా నిలుద్దామనే ఆలోచనతో అడుగడుగున మన కోసమే తప్ప ఎప్పుడూ తన సొంత సుఖాల కోసం చూడని ఒక నిస్వార్థమైన దేశభక్తుడి లాంటి వ్యక్తి ఆయన. దేశం బాగుండాలంటే ఆయన పొలం బాగుండాలి, ఆయన పంట బాగుండాలి, ఆ తర్వాతే దేశం. ఆయనే అక్కడ లేకపోతే ఆ దేశం ఏముంది? ఏ దేశమూ లేదు. ఇది గుర్తెరగండి. Thank you for watching. ఇంకొకటి, మా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని తీసుకుని ట్యాప్ చేయండి. మా ఇతరత్ర రాబోయే రోజుల్లో మేము తీసే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉండే విధంగా మీ అమూల్యమైన కామెంట్లను ఇవ్వండి. అలాగనే ఒకవేళ మా బతుకులలో ఏదైనా తప్పుడుగా దొల్లితే మనసావాచ కర్మణ మీకు మంచి మిస్లీడింగ్ కానీ మిస్గైడింగ్ కానీ సమాచారం ఇద్దామని ముందు కృతజ్ఞతతో ఒక మంచి పట్టుదలతో మీ ముందుకు వచ్చిన మమ్మల్ని మనసారా మన్నించండి. ఏదైనా ఉంటే సలహాలు సంప్రదింపులు కూడా మీరు మా యొక్క ఛానల్కి మీరు కామెంట్ల రూపేణా పంపించండి. సర్వదా మీ సేవలో. Thank you.